BEZAWADANewsBTV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వెనకాల ఒక రోడ్డు వేస్తున్నారు, మీరు చూడండి. రోడ్డు వేయటం చాలా ఆనందదాయకం. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రోడ్డు వేయటంలో కీలక భాగస్వామ్యం వహించడం నిజంగా అభినందనీయం. దాదాపు 5 సంవత్సరాలుగా నరకయాతన అనుభవిస్తున్న ప్రజలకి ఊరట కల్పించారని చెప్పుకోవాలి. ఓకే, ఏదేమైనప్పుడు కూడా మరి ఈ ప్రాంతం హైదరాబాద్ నుంచి కలకత్తా వెళ్ళటానికి ఇన్నర్ రింగ్ రోడ్ అంటారు దీన్ని. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇన్నర్ రింగ్ రహదారి. అదేవిధంగా చెనుమోలు వెంకట్రావు బ్రిడ్జ్ అయితే ఒకటి ఉంది అక్కడ. ఇది అనుసంధానం చేసుకుంటూ ఇన్నర్ రింగ్ నిర్మించిన నేపథ్యంలో ఈ రోడ్డు చాలా దయనీయంగా ఉంది. రోజు లారీలు అవన్నీ తిరుగుతూ ఉంటాయి, భారీ వాహనాలన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి. ఇటువంటి సమయంలో ఈ రోడ్డు ఎంతో కాలంగా గోతులమయంగా ఉన్న రోడ్డు ఒక్కసారిగా అభివృద్ధి పదంలోకి వచ్చింది. ఎందుకు వచ్చింది? ఓకే, ఎందుకు వచ్చింది అనేది పక్కన పెడితే ముందు అభివృద్ధి అయితే జరిగింది కాబట్టి వాస్తవంగా ఈ విషయంలో మనం అభినందించక తప్పదు. కానీ ఉన్నట్టుండి రోడ్డు వేయడానికి మరో కారణం కూడా ఉన్నట్టుగా స్థానికులు చెప్తున్న పరిస్థితి. అది ఏంటి ఆ కారణం అనేది మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే, నేను మాట్లాడిన తర్వాత వచ్చిన వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి వెళ్ళడానికి రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్న నేపథ్యంలోనే ఈ రోడ్డు వేశారంటూ కొంతమంది చెప్తున్నారు. ఎంతమంది ఎన్ని చెప్పినా ఒకటి మాత్రం వాస్తవం, రోడ్డు అయితే డెవలప్ అయింది, రోడ్డు అయితే వేశారు, చాలా ఆనందం, ప్రజలందరూ కూడా హర్షించదగ్గ విషయం. ఎవరి కోసం వేసినా, ఎందుకు వేసినా, ఎందుకు చేశారనేది పక్కన పెడితే ముందు అభివృద్ధి జరిగిందా లేదా అనేది మనకు కావాలి. అభివృద్ధి అయితే జరిగింది, దీనికి మనం అభినందించాల్సిందే. ఓకే, డన్. చివరి వరకు చూడండి ఈ వీడియో. ఓకే.